Telugu industry star hero power star Pawan Kalyan గారు సినిమాలు పక్కన పెట్టి ప్రస్తుతం రాజకీయాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. చాలా సంవత్సరాల నుంచి ఆయన సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. మరోవైపు Pawan Kalyan గారు సినిమాలకు దూరంగా ఉంటున్నా ఆయన క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదనే విషయం తెలిసిందే. మరోవైపు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ఒక వెలుగు వెలుగుతున్నారు. మరోవైపు Pawan Kalyan గారి కోసం ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కలిసి శుభాకాంక్షలు తెలిపిన విషయం తెలిసిందే. అయితే ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో తెలుగు ఇండస్ట్రీకి గడ్డు పరిస్థితులు ఏర్పడిన విషయం తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి తెలుగు ఇండస్ట్రీని టార్గెట్ చేశారంటూ చాలామంది వాపోయారు. అయితే లేటెస్ట్గా నిన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర సీఎంతో భేటీ తర్వాత తెలుగు ఇండస్ట్రీ ప్రముఖులు కూడా చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో మరోసారి భేటీ కావాలని చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం ఏకంగా సినిమా పెద్దలు వస్తూ ఉన్నారట. దీంతో Pawan Kalyan గారు ఈ మీటింగ్లో షాకింగ్ నిర్ణయం తీసుకోబోతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై విధి విధానాలు మరియు అధికార ప్రకటన త్వరలోనే రానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే Pawan Kalyan గారు సినిమాలో కూడా నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న ఆయన త్వరలోనే ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొనున్నారు ఆయన.